ఓం నమః శివాయ విష్ణు రూపాయ. కార్తీక పురాణం 23వ అధ్యాయం. అగస్త్యుడు మరలా అత్రి మహర్షి గాంచి, ఓ మునిపుంగవ, విజయమందిన పురంజయుడు ఏమి చేసినో వివరింపుమని అడుగగా అత్రి మహాముని ఇట్లు చెప్పెను. కుంభ సంభవ పురంజయుడు కార్తీక వ్రతమాచరణ ప్రభావము ఆశామాన బలహితుడే అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులు అందరినీ ఓడించి నిరాటకముగా తన రాజ్యం ఏలుచుండెను. తనకొక్క విష్ణుభక్తి ప్రభావం వల్ల గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యవంతుడు, నిత్య అన్నదాత, భక్త ప్రియవాది, తేజవంతుడు, వేదాంగవేత్తమై ఉండెను. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశలా తన అఖండ కీర్తి ప్రసరింపచేసెను. శత్రువులు సింహస్వప్నమై విష్ణు సేవారాధులు. కార్తీక వ్రత ప్రభావము కోటికి పడగెత్తి హరిష్టాండ మార్గము కూడా జయించేవాడై ఉండెను. ఇన్ని ఏళ్ళ ఇంతటికప్పటికి విష్ణు భక్తికే పరుడు, సదాచార సత్పురుషుడు, వృత్తముడై రాణింపచుండెను. అయినను తనకు తృప్తి లేదు. ఏ దేశము, ఏ కాలము, ఏ క్షేత్రమున ఏ విధమైన శ్రీహరిని పూజించి కృతజ్ఞుడవుదునా అని విచారించుచుండగా ఒకానొక శరీరవాణి, పురంజయ, కావేరి తీరమున శ్రీరంగ క్షేత్రము, దానికి రెండవ వైకుంఠమని పిలిచెదరు. నీవచ్చటకు శ్రీరంగ స్వామి వారిని అర్చింపుము, విని సంసార సాగము దాటి మోక్షప్రాప్తి పొందుదువు అని పలికెను. అంతట పురంజయుడు ఆ శరీరవాణి వాక్యము విని రాజ్యభారమును మంత్రులను అప్పగించి సపరివారంగా బయలుదేరి మార్గ మధ్యమునున్న పుణ్యక్షేత్రములను దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదులను స్నానం చేయుచు శ్రీరంగమును చేరుకొనెను. అక్కడ కావేరి నది రెండు పాయలుగా ప్రవహించుచుండెను. మధ్య మధ్య శ్రీ రంగనాథునకు శేషశాయినిపై ప్రవహించుచుండెను. శ్రీ రంగనాథుని గాంచి పరమహంస చేతులు జోడించి, దామోదర గోవింద గోపాల హరే కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష ఋషికేశ ద్రౌపదీమాన సంరక్షణ దీనజన భక్తోస ప్రహ్లాదవరద గరుడాధ్యక్ష కరివరద పాహిమం పాహిమం రక్షమం రక్షమం దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రం పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారంగా అయోధ్యకు బయలుదేరాను. పురంజయుడు శ్రీరంగనాథ స్వామిని సమక్షమున కార్తీక మాసంలో చేసిన వ్రతములను మహిమల వల్ల అతనికి రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలు, పాడి పంటలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యాలతో ఉండిరి. అయోధ్య నగరమును దృఢాధార ప్రాకారం కలిగి తోరణ యంత్రతోరణములను కలిగి మనోహర గృహ గొప్ప రాదులను చతుర్భంగ సైన్యమై ప్రకాశముందించెను. అయోధ్యము నగరమందు శత్రు సైన్యమంతయు ప్రకాశించుండెను. అయోధ్య నగరమందలి వీరుడు యుద్ధం నేర్పుడై రాజనీతి గలవారై వైరిగర్భ నిర్భేద్యులై నిరంతరము విజయశీలులై అప్రమత్తులై ఉండిరి. ఆ నగరమందలి ఆగమనములకు అంశగామినగు పద్మపత్రమందు లోచనములు నిపులు శోణిత్యము విశాల కటిత్వము సూక్ష్మమధ్యత్వము సింహసపిత్వము కలిగిన రూపవంతులనియు శీలవంతులనియు గుణవంతులనియు ఖ్యాతి కలిగి ఉండెను. ఆ నగరమందలి వెలయండు నృత్య గీత సంగీత కళా విశారదులై ప్రౌఢులై రూపలావణ్య సంపన్నులై సదా మోహన హాసాలకుత ముఖ శోభితై ఉండిరి. ఆ పట్టణమ కులాంగములు ప్రతిశూలమై పరాయణులై సద్గుణాలంకార భూషితులై శిథిలాస ఆసోలం పులకింతలం శరీరమై ఉండిరి. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతము ఆచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖముగా చేరెను. పురంజయుని రాకని పౌరజనాదులు మాంగళ్య వాద్యములు తూర్యధ్వనులు మోగుచుండి ఉండెను. నగర ప్రదక్షిణ చేసి నిజాంతఃపురము ప్రవేశపెట్టిరి. అతడు ధర్మాభిలాషుడై దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన మెనర్చుచు కొంతకాలము గడిపి వృద్ధాప్యము వచ్చిన సరికి తన కుమారునికి రాజ్యభారము అప్పగించి పట్టాభిషేకం చేసి తాను వానప్రస్థాశ్రమం స్వీకరించి అరణ్యముకు వెళ్ళెను. అతడా ఆ అరణ్యమున కూడా ఏటిలా విధివిధిగా కార్తీక వ్రతము ఆచరించుచు క్రమక్రమంగా శరీరము వదులుచు మరణించెను, వైకుంఠమునకు పోయి. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైన మహత్యము కలది. దాని వలన ప్రతి వారును ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి, చదివించిన వారికి, వినివారికి, వినిపించిన వారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. ఓం నమః శివాయ. శేషం ఉండకూడదని తెలిసి తన శత్రురాజులు అందరినీ ఓడించి నిరాటంకముగా తన రాజ్యం ఏలుచుండెను. తనొక్క విష్ణుభక్తి ప్రభావం వల్ల గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యవంతుడు, నిత్య అన్నదాత, భక్త ప్రియవాది, తేజోవంతుడు, వేదాంగవేత్తమై ఉండెను. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశలా తన అఖండ కీర్తి ప్రసరింపచేసెను. శత్రువులు సింహస్వప్నమై విష్ణు సేవానిరతులు. కార్తీక వ్రత ప్రభావము కోటికి పడగెత్తి అరిష్టాండ మార్గము కూడా జయించేవాడై ఉండెను. ఇన్ని ఏళ్ళ ఇతడికప్పటికి విష్ణు భక్తికే పరుడు, సదాచార సత్పురుషుడు, ఉత్తముడై రాణించుచుండెను. అయినను తనకు తృప్తి లేదు. ఏ దేశము, ఏ కాలము, ఏ క్షేత్రమున ఏ విధమైన శ్రీహరిని పూజించి కృతజ్ఞుడగుదునా అని విచారించుచుండగా ఒకానొక శరీరవాణి, పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రము, దానికి రెండవ వైకుంఠమని పిలిచెదరు. నీవచ్చటకు శ్రీరంగస్వామి వారిని అర్చింపుము. విని సంసార సాగరము దాటి మోక్షప్రాప్తి పొందుదువు అని పలికెను. అంతట పురంజయుడు ఆ శరీరవాణి వాక్యము విని రాజ్యభారమును మంత్రులను అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యమునున్న పుణ్యక్షేత్రములను దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదులను స్నానం చేయుచు శ్రీరంగమును చేరుకొనెను. అక్కడ కావేరి నది రెండు పాయలుగా ప్రవహించుచుండెను. మధ్య మధ్య శ్రీ రంగనాథునకు శేషశాయినిపై ప్రవహించుచుండెను. శ్రీ రంగనాథుని గాంచి పరమహంస చేతులు జోడించి దామోదర గోవింద గోపాల హరే కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష ఋషికేశ ద్రౌపదీమాన సంరక్షణ దీనజన భక్తోష ప్రహ్లాదవరద గరుడాధ్యక్ష కరివరద పాహిమాం పాహిమాం రక్షమాం రక్షము దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రం పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారంగా అయోధ్యకు బయలుదేరాను. పురంజయుడు శ్రీరంగనాథ స్వామిని సమక్షమున కార్తీక మాసంలో చేసిన వ్రతములను మహిమల వల్ల అతనికి రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలు పాడి పంటలతో ధనధాన్యాలతో ఆయురారోగ్యాలతో ఉండిరి. అయోధ్య నగరమును దృఢాధార ప్రాకారం కలిగి తోరణ యంత్రతోరణములను కలిగి మనోహర గృహ గోపురాదులను చతుర్భంగ సైన్యమై ప్రకాశముందించెను. అయోధ్యము నగరమందు శత్రు సైన్యమంతయు ప్రకాశించుండెను. అయోధ్య నగరమందలి వీరుడు యుద్ధం నేర్పులై రాజనీతి గలవారై వైరిగర్భ నిర్భేదులై నిరంతరం విజయశీలులై అప్రమత్తులై ఉండిరి. ఆ నగరమందలి ఆగమనులకు హంసగామినగు పద్మపత్రమందు లోచనములు నిపులు శోణిత్యము విశాల కటిత్యము సూక్ష్మమధ్యత్యము సింహసపిత్యము కలిగిన రూపవంతులనియు శీలవంతులనియు గుణవంతులనియు ఖ్యాతి కలిగి ఉండెను. ఆ నగరమందలి వెలయండు నృత్య గీత సంగీత కళా విశారదులై ప్రౌఢులై రూపలావణ్య సంపన్నులై సదా మోహన హాసాలకుత ముఖ శోభితై ఉండిరి. ఆ పట్టణమ కులాంగములు ప్రతిశూలమై పరాయణులై సద్గుణాలంకార భూషితులై శిథిలాస ఆసోలం పులకింతలం శరీరమై ఉండిరి. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతము ఆచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖముగా చేరెను. పురంజయుని రాకని పౌరజనాదులు మాంగళ్య వాద్యములు తూర్యధ్వనులు మోగుచుండి ఉండెను. నగర ప్రదక్షిణ చేసి నిజాంతఃపురము ప్రవేశపెట్టిరి. అతడు ధర్మాభిలాషుడై దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన మెనర్చుచు కొంతకాలం గడిపి వృద్ధాప్యము వచ్చిన సరికి తన కుమారునికి రాజ్యభారము అప్పగించి పట్టాభిషేకం చేసి తాను వనప్రస్థాశ్రమం స్వీకరించి అరణ్యమునకు వెళ్ళెను. అతడా ఆ అరణ్యమున కూడా ఏటిలా విధివిధిగా కార్తీక వ్రతము ఆచరించుచు క్రమక్రమంగా శరీరము వదులుచు మరణించెను, వైకుంఠమునకు పోయి. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైన మహత్యము కలది. దానివలన ప్రతి వారును ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి, చదివించిన వారికి, వినివారికి, వినిపించిన వారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. ఓం నమః శివాయ. ఇంతటితో 23వ అధ్యాయము సమాప్తం. సంసార సాగరము దాటి మోక్షప్రాప్తి పొందుదువు అని పలికెను. అంతట పురంజయుడు ఆ శరీరవాణి వాక్యము విని రాజ్యభారమును మంత్రులను అప్పగించి సపరివారంగా బయలుదేరి మార్గమధ్యమునున్న పుణ్యక్షేత్రములను దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదులను స్నానం చేయుచు శ్రీరంగమును చేరుకొనెను. అక్కడ కావేరి నది రెండు పాయలుగా ప్రవహించుచుండెను. మధ్య మధ్య శ్రీ రంగనాథునకు శేషశాయినిపై ప్రవహించుచుండెను. శ్రీ రంగనాథుని గాంచి పరమహంస చేతులు జోడించి దామోదర గోవింద గోపాల హరే కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష ఋషికేశ ద్రౌపదీమాన సంరక్షణ దీనజన భక్తోష ప్రహ్లాదవరద గరుడాధ్యక్ష కరివరద పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రం పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారంగా అయోధ్యకు బయలుదేరెను. పురంజయుడు శ్రీరంగనాథ స్వామిని సమక్షమున కార్తీక మాసంలో చేసిన వ్రతములను మహిమల వల్ల అతనికి రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలు, పాడి పంటలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యాలతో ఉండిరి. అయోధ్య నగరమును దృఢాధార ప్రాకారం కలిగి తోరణ యంత్రద్వారములను కలిగి మనోహర గృహ గోపురాదులను చతుర్భంగ సైన్యమై ప్రకాశముండెను. అయోధ్యము నగరమందు శత్రు సైన్యమంతయు ప్రకాశించుండెను. అయోధ్య నగరమందలి వీరుడు యుద్ధం నేర్పులై రాజనీతి గలవారై వైరిగర్భ నిర్భేద్యులై నిరంతరం విజయశీలులై అప్రమత్తులై ఉండిరి. ఆ నగరమందలి ఆగమనులకు హంసగామినకు పద్మపత్రమందు లోచనములు నిపులు శోణిత్యము విశాల కటిత్వము సూక్ష్మమధ్యత్వము కలిగిన రూపవంతులనియు శీలవంతులనియు గుణవంతులనియు ఖ్యాతి కలిగి ఉండెను. ఆ నగరమందలి వెలయండు నృత్య గీత సంగీత కళా విశారదులై ప్రౌఢులై రూపలావణ్య సంపన్నులై సదా మోహన ముఖశోభితై ఉండిరి. ఆ పట్టణమ కులాంగములు ప్రతిశూలమై పరాయణులై సద్గుణాలంకార భూషితులై శిథిలాస ఆసోలం పులకింతలం శరీరమై ఉండిరి. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతము ఆచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖముగా చేరెను. పురంజయుని పౌరజననాదులు మాంగళ్య వాద్యములు తూర్యధ్వానములు మోగుచుండి ఉండెను. నగర ప్రదక్షిణ చేసి నిజాంతఃపురము ప్రవేశపెట్టిరి. అతడు ధర్మాభిలాషుడై దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన మెనర్చుచు కొంతకాలము గడిపి వృద్ధాప్యము వచ్చిన సరికి తన కుమారునికి రాజ్యభారము అప్పగించి పట్టాభిషేకం చేసి తాను వానప్రస్థాశ్రమం స్వీకరించి అరణ్యముకు వెళ్ళెను. అతడు ఆ అరణ్యమున కూడా ఏటిలా విధివిధిగా కార్తీక వ్రతము ఆచరించుచు క్రమక్రమంగా శరీరము వదులుచు మరణించెను, వైకుంఠమునకు పోయి. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైన మహత్యము కలది. దానివలన ప్రతి వారును ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి, చదివించిన వారికి, విని వారికి, వినిపించిన వారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. ఓం నమః శివాయ. ఇంతటితో 23వ అధ్యాయము సమాప్తం.